నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అరవై ఆరవ జన్మదినం సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సోమవారం రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం ఆయన రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం ఎనలేని కృషి చేసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేడు తన అరవై ఆరవ జన్మదినోత్సవం జరుపుకోవడం పట్ల శుభాకాంక్షలు తెలియజేశారు.
Hello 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 hello.
మాట్లాడవలసిందిగా మన శాసనసభ కోరుతున్నాం.
కానీ ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడే పార్టీ బాధ్యతల్ని భుజస్కంధాలపై ఎత్తుకొని పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నాదెండ్ల భాస్కరరావు ఇష్యూని కూడా జాగ్రత్తగా ట్యాకిల్ చేసి మరలా ఎన్టీ రామారావు గారిని అధికారం మీద పీఠం మీద కూర్చోబెట్టే దాంట్లో కీలక పాత్ర వహించిన వ్యక్తి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు. దాని తర్వాత ఆయన తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయిన తర్వాత తొమ్మిది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి పనిచేయని విధంగా ఒక సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ప్రతిపక్ష నేతగా పది సంవత్సరాలు, అది కూడా ఒక రికార్డు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా ప్రతిపక్ష నేతగా వ్యవహరించిన వ్యక్తి. ఈ రాష్ట్రం చీలిపోకూడదు, ఈ రాష్ట్రం కలిసి ఉండాలని చెప్పి కూడా చాలా చివరి వరకు కూడా ఢిల్లీతో పోరాడి ఢిల్లీలో కూడా ప్రాణత్యాగానికి జరగకుండా కూడా నిరాహార దీక్ష చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కనుమరుగైపోయింది. ఈ రాష్ట్రాన్ని చీల్చి పది సంవత్సరాలు అడ్డగోలు పరిపాలన చేసి మరి అవినీతిలో కొరకుపోయి ఈరోజు జైలుకి వెళ్ళారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి చూసుకుంటే తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని లక్ష కోట్ల రూపాయలు సంపాదించుకొని చంచల్గూడ జైలుకి వెళ్ళిన వ్యక్తులు ఈ రోజు తెలుగుదేశం పార్టీ గురించి, చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఒక నీతివంతమైన, స్వచ్ఛమైన, ఏ మరక లేకుండా పరిపాలించే వ్యక్తి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు. ఆయన నాయకత్వంలో మనందరం కూడా గర్వంగా తలెత్తుకొని తిరగలిగే పరిస్థితి, గర్వంగా ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త గాని, నాయకుడు గాని, సానుభూతిపరుడు గాని గర్వంగా తలెత్తగలిగే పరిస్థితి మనం కల్పించారంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారి వల్ల సాధ్యమైందని చెప్పి కూడా మీకు అందరికీ నేను తెలియజేసుకుంటూ నేను ఒకటే కోరుకుంటా ఉన్నాను. జీవనంలో ఆయనకి సంపూర్ణ ఆరోగ్యం, మరి మరి నిండు నూరేళ్ల ఆరోగ్యం కూడా ఆయనకి ఇచ్చి ఈ రాష్ట్రాన్ని సుదీర్ఘకాలంగా పరిపాలించే ఒక ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర చరిత్ర పుటల్లోకి ఎక్కాలని చెప్పి కూడా నేను కోరుకుంటూ, ఆ విధంగా ఈరోజు మన ముఖ్యమంత్రి గారి పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనడానికి ఇక్కడికి వచ్చిన పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలకు అందరూ కూడా, పత్రికా విలేకరులందరూ కూడా, అదేవిధంగా ఈరోజు రక్తదాన శిబిరంలో పాల్గొన్న తమ్ముళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి అర్జున శ్రీనివాస గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.